మిస్టర్ బాలినేని శ్రీనివాసరెడ్డి and co, కేవలం మీ అందరికీ కూడా ఈరోజు ప్రపంచం మొత్తం కూడా తెలిసింది. ఎక్కడైతే తెలుగు వారు ఉన్నారో వాళ్ళందరికీ, ఒంగోలు వాసులు ఉన్నటువంటి ప్రతి ఒక్క చోట కూడా దామచర్ల జనార్దన్ గారి గెలుపు తథ్యం అని చెప్పి ప్రతి నోటా వినిపిస్తున్నటువంటి సందర్భంలో మీ ఫ్రస్ట్రేషన్ అనేది పీక్స్కి వెళ్ళిపోయి మీరు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా అర్థం కాకుండా హింసా రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు. కేవలం మీరు ఓడిపోతున్నారు అని ఒక్క కారణంతోనే ఈరోజు మీరు ఇట్లాంటి హింసా రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఒకటే అడుగుతా ఉన్నాము, ఏదో ఇలా హింసా రాజకీయాలు చేసి మరలా మీరేదో సానుభూతి పొందాలని చెప్పి మా ఆడవాళ్ళ మీద చేయి చేసుకున్నారు అది ఇది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా బయట ఒకటే మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు అక్కడ ఆ ఇన్సిడెంట్ జరిగినటువంటి సందర్భంలో ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఈరోజు రౌడీ మూక అనేది వచ్చింది. ఎలా వచ్చింది అంటే మీరు ప్రీ ప్లాన్డ్గా లేకపోతే అక్కడ విత్ ఇన్ సెకండ్స్ వస్తారా రౌడీలు? ప్రతి ఒక్క రౌడీ షీటర్ని నువ్వు క్యాంపెయిన్కి యూజ్ చేసుకుంటున్నావు అంటే నిజంగా నువ్వు నీ మనసు ఏంటి, నీ నాయకుల మనసు ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతా ఉంది. కాబట్టి ఇంక ఎప్పుడూ కూడా నువ్వు నీకే కాదు, ఈరోజు ఏదో నేను నా చివరి ఎలక్షన్స్ నా చివరి ఎలక్షన్స్ అని చెప్పుకుంటా ఉన్నావు. ఖచ్చితంగా నీకే కాదు, నీ కొడుకు కానివ్వండి, నీకు కానివ్వండి, నీ పార్టీ వాళ్ళకి కానివ్వండి, ఇక వైసీపీ పార్టీ అనేది లేకుండా కనుమరుగైపోతుందని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. కానీ ఈరోజు మా సోదరి మని మాట్లాడినట్లు ఇందాక ప్రభావతి గారి ఇంటి దగ్గర కారం ఉంది అది ఇది అని చెప్పి మాట్లాడారు, చెప్పారు. ఎవరి కళ్ళలో కారం పడింది, ఎవరి దగ్గర ఏమన్నా ఉందా అని చెప్పి కూడా మా సోదరి మని మాట్లాడారు. నిజంగా కానీ మీ కోడల్ని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం, ఏమ్మా మీరు మిమ్మల్ని వచ్చి ప్రభావతి పుష్ చేసిందా, నీ పక్కనుండే నాయకురాల్ని పుష్ చేసిందా? నిజంగా కానీ ప్రభావతి అలా చేసి ఉంటే మీరు కానివ్వండి, మీ మామగారు కానివ్వండి, నీ కొడుకు మీద ప్రమాణం చేయమని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. అలాగే ప్రభావతి అలాంటి పని చేయలేదు అని చెప్పి మేం ప్రమాణం చేస్తా ఉన్నాము. ఇవి ఎక్కడికైనా రండి, ఖచ్చితంగా మీరు ప్రమాణం చేయండి, మేము కూడా ప్రమాణంకి సిద్ధమని చెప్పి మేము చెప్తా ఉన్నాం ఈ సందర్భంగా. అలాగే కమ్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గంని అంటూ ఉన్నావు. ఇందాక మన పద్మజ గారు చెప్పినట్లు కమ్మ సామాజిక వర్గ ఓట్లతో నువ్వు గెలవలేదా? కానీ ఒకటే గుర్తుంచుకో, ఒంగోలు అభివృద్ధిని పరిచయం చేసినటువంటి నాయకుడు కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు. ఎన్నిసార్లు గెలిస్తేనేమి ఒక్క అభివృద్ధి పని అనేది తెలియకుండా చేశావు జనాలకి. కేవలం జనార్దన్ గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చి ఏదైనా పని చేశారో ఆ రోజునే ఒంగోలు జనాలకి అభివృద్ధి అనేది తెలిసింది. ఇక జనార్దన్ గారే ఒంగోలులో ఎప్పటికీ కూడా శాశ్వతంగా ఆయనే ఒంగోలుని ఖచ్చితంగా పాలిస్తారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము. అలాగే మేము చెప్పేది ఏంటంటే, ఎంతమంది ప్రజలు మీరు ఎన్ని అరాచకాలకి పాల్పడినా ఏమి చేసినా కూడా ఈరోజు ఖచ్చితంగా పంచభూతాల సాక్షిగా జనాలందరూ కూడా జనార్దన్ గారిని గెలిపించడానికి సిద్ధమయ్యారు, అలానే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మీరు మాత్రం ఎప్పటికీ కూడా కనీసం కల్లో కూడా కలగనొద్దు మీరేదో అధికారంలోకి వస్తారని చెప్పి. అలాగే మీరు ఈరోజు సిద్ధం సభలు అని చెప్పి పెట్టుకుంటా ఉన్నారు. మీరు పెట్టుకుంటున్న సిద్ధం సభలు సాక్షిగా మీరు జనాలకి ఏం సందేశం ఇస్తున్నారు అంటే, మేము ఇలాంటి అరాచకాలకి దౌర్జన్యాలకి పాల్పడి రాజకీయం చేస్తాము, ఎలక్షన్స్ చేస్తాము, మేము వాటికే సిద్ధంగా ఉన్నాము అని చెప్పి మీరు ఈ సందర్భంగా ప్రజల్లోకి ఖచ్చితంగా అది తీసుకొస్తా ఉన్నారు. ఇందాక మా వాళ్ళందరూ అన్నట్లు నిజంగా పాత రోజులు అనేది ఒంగోలులోకి తీసుకొస్తా ఉన్నారు. అలాంటి అరాచకమైనటువంటి పనులు మీకు ఎవరికి కరెక్ట్ కాదని చెప్పి చెప్తా ఉన్నాము. అలాగే balineni శ్రీనివాసరెడ్డి గారు 5 సార్లు, మీరు ఏ 5 సార్లు అయితే ఎమ్మెల్యేగా గెలిచారో 5 సార్లు కేవలం ఒంగోలుకి ఏం చేయలేదు అని మాత్రమే మీకు పేరు ఉండేది. కానీ ఎప్పుడైతే నీ కొడుకు రాజకీయాల్లోకి వచ్చాడో ఆ రోజు నుంచి కూడా ఒక దోపిడీదారుడు, కబ్జాదారుడు, ఒక అవినీతి పరుడు అని చెప్పి నీకు చాలా మెడల్స్ ఇచ్చారు. ఈరోజు నీ కోడలు ప్రచారానికి వచ్చి నిన్ను ఒక డ్రామా ఆర్టిస్ట్గా కూడా చేసింది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాము.